మనకి గుంటూరు గోరంట్ల సాయిబాబా గుడి సెంటర్లో అయితే ఒక Open Plot అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్న ఏరియా వచ్చేసేసరికి గుంటూరు సాయిబాబా గుడి సెంటర్ అన్నమాట. ఈ సెంటర్లో అతి సమీపంలో అయితే మనకి ఒక రెండు వందల ముప్పై రెండు గజాల స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ స్థలం మనకి చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో విల్లాస్కి బ్యాక్ సైడ్లో అయితే ఉందండి. మీరు చూస్తుంది అయితే లొకేషన్ అయితే చూస్తున్నాం, సెంటర్ లొకేషన్ అయితే చూస్తున్నాం. ఇది వచ్చేసేసరికి స్థలం అండి. మనకి పడమర ఫేస్ అయితే ఉంటుంది ఈ స్థలము. రెండు వందల ముప్పై రెండు గజాలు, ముప్పై ఎనిమిది వెడల్పు, యాభై ఐదు లోతు అయితే వస్తుంది. పడమర ఫేసింగ్, ముప్పై అడుగుల రోడ్డు అనమాట. పర్ స్క్వేర్ యార్డ్ అయితే ముప్పై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు గజం. ఏరియా వచ్చేసేసరికి గుంటూరు GorantlaCenter సాయిబాబా గుడి పక్క లైన్, యాదవుల బజార్ ఏడో లైన్లో ఈ ఫ్లాట్ అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. చుట్టూ కూడా విల్లాస్ అయితే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you for watching S B associate Nazeer.